తగ్గేదేలే మన శంకరవరప్రసాద్ గారు సినిమాకు నయనతార రెమ్యునరేషన్ ఎంతో తెలుసా? ప్రస్తుతం సౌత్ ఇండస్ట్రీలో మోస్ట్ డిమాండ్ ఉన్న హీరోయిన్లో నయనతార ఒకరు. బ్యాక్ టు బ్యాక్ చిత్రాలతో సినీ ప్రియులను ఆకట్టుకుంటున్న ఈ అమ్మడు ఇప్పుడు చేతి నిండా సినిమాలతో బిజీగా ఉంది. ఇప్పుడు తెలుగులో మన శంకరవరప్రసాద్ గారు, తమిళంలో ముకుతి అమ్మాన్ టూ చిత్రంలో నటిస్తుంది. అయితే ఇప్పుడు ఈ బ్యూటీ రెమ్యునరేషన్ హాట్ టాపిక్ అవుతుంది. సౌత్ ఇండస్ట్రీలో most demand heroine Nayanthara, lady super star అంటూ అభిమానులు ముద్దుగా పిలుచుకునే ఈ ముద్దుగుమ్మ ఇప్పటికీ బ్యాక్ టు బ్యాక్ చిత్రాల్లో నటిస్తూ బిజీగా ఉంటుంది. ప్రస్తుతం తెలుగులో మెగాస్టార్ చిరంజీవి సరసన మన శంకరవరప్రసాద్ గారి చిత్రంలో నటిస్తుంది. అలాగే తమిళంలో అమాన్ టూ చిత్రంలో నటిస్తుంది. డైరెక్టర్ అనిల్ రావిపూడి, చిరు కాంబోలో వస్తున్న మన శంకరవరప్రసాద్ గారి సినిమాపై ఇప్పటికే మంచి బజ్ నెలకొంది. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఇటీవల దసరా కానుకగా ప్రేక్షకులకు సర్ప్రైజ్ ఇస్తూ ఈ సినిమా నుంచి నయన లుక్ వదిలారు మేకర్స్. ఇందులో ఆమె శశిరేఖ పాత్రలో కనిపించిందంటూ తెలియజేశారు. ఇటీవల విడుదలైన ఫస్ట్ లుక్ పోస్టర్ ఆకట్టుకుంటుంది. ఈ సినిమాలో నయనతార మరోసారి స్పెషల్ అట్రాక్షన్ కానున్నట్టు తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఈ సినిమా కోసం నయనతార ఏకంగా ఐదు కోట్ల పారితోషికం తీసుకున్నట్టు సమాచారం. ఇటీవల కేరళలో ఓ షెడ్యూల్ షూటింగ్ కంప్లీట్ చేసిన మేకర్స్ ప్రస్తుతం హైదరాబాద్లో సాంగ్స్ షూట్స్ చేస్తున్నట్టు టాక్. మరోవైపు తమిళంలో అమాన్ టూ చిత్రంలో నటిస్తుంది నయనతార. ఇందులో అమ్మవారి పాత్రలో కనిపించనుంది. దర్శకుడు సుందర్ సి దర్శకత్వం వహించిన ఈ చిత్రం నుంచి శనివారం ఫస్ట్ లుక్ విడుదలైంది. భారీ బడ్జెట్తో రూపొందుతున్న ఈ చిత్రాన్ని వెల్స్ ఫిల్మ్ ఇంటర్నేషనల్ తరపున డాక్టర్ ఐషార్ కె గణేష్ నిర్మిస్తున్నారు. ఈ చిత్రంలో నయనతారతో పాటు మీనా రెజీనా, యోగి బాబు తదితరులు కూడా పాత్రలు పోషిస్తున్నారు. ఈ సినిమాకు నయనతార మూడు కోట్లు తీసుకుంటున్నట్లు టాక్.